చంద్రబాబు దెబ్బకి పరారవుతున్న cs jawahar reddy. అవును, cs jawahar reddy పరారు. ఏపీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. సెలవులపై వెళ్లాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డికి సాధారణ పరిపాలనా శాఖ ఆదేశించింది. దీంతో ఆయన సెలవు పెట్టి వెళ్లిపోయారు. ఈ నెలాఖరున ఉద్యోగ విరమణ చేయనున్నారు. ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్ కూడా సెలవుపై వెళ్లారు. అనారోగ్య కారణాలతో లీవ్ పెట్టినట్లు ఆయన పేర్కొన్నారు. jawahar reddy సెలవుపై వెళ్లిన నేపథ్యంలో సాయంత్రంలోపు కొత్త సీఎస్ను నియమించే అవకాశం ఉంది. మరోవైపు ఇప్పటికీ రాజీనామా చేయని ప్రభుత్వ సలహాదారులను తక్షణమే తొలగించాల్సిందిగా ఆదేశాలు జారీ అయ్యాయి. త్వరలో మరిన్ని కీలక నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు ఏపీలో ఏదైతే అధికార పార్టీకి సంబంధించి తొత్తుల్లా వ్యవహరించారో వారందరూ కూడా వారికి వారే సెలవులు పెట్టే వెళ్ళిపోవాలని చెప్పేసి చెప్తున్నారు. లేదంటే సో వారిని వారిగానే వెళ్ళిపోతే మంచిదని చెప్పడంతో మర్యాదగా వీరందరూ కూడా సెలవులు అయితే పెట్టి వెళ్ళిపోతున్నారన్నమాట. అదే కోవలో చూసుకున్నట్లయితే మనకి cs jawahar reddy కావచ్చు, ఆర్థిక శాఖకు సంబంధించి మనకి ఇక్కడ మనకి ఆ కార్యదర్శి గారు రావత్ గారు కావచ్చు, ఇలాగే ముఖ్య ఎవరైతే ఉన్నారో ముఖ్య అధికారులు అందరూ కూడా సెలవులు అయితే పెట్టి వెళ్ళిపోతున్నారన్నమాట. వీరి స్థానంలో కొత్త వాళ్ళు అయితే వస్తారు. సో ఉద్యోగులందరూ గమనించాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.